చాలా బ్రహ్మాండమైనటువంటి నూతన గృహములు మంచి వస్తువులతో నిర్మాణం చేశారు. దీన్ని ఫుటింగ్స్ నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. మా ఇంటికి దగ్గరే. లొకేషన్ వచ్చేసి నాదర్గుల్ దగ్గర వంశీధర్ స్కూల్ ఎదురుగా ఉంటుంది. ఇక్కడ RCI రోడ్డుకు దగ్గరగానే ఉంటుంది. ఎయిర్పోర్టుకు 15 కిలోమీటర్లు, ఆదిబట్ల ఔటర్ రింగ్ రోడ్డుకు 15 కిలోమీటర్లు, సాగర్ రింగ్ రోడ్డుకు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా మంచి లొకేషన్లు, మంచి ఇండ్లు, తప్పకుండా గమనించగలరు. మా మిత్రుడు వినోద్ యాదవ్ గారు చాలా బ్రహ్మాండమైన ఇల్లు కట్టారు. నేను ముందు నుంచి చూస్తున్నాను. వీటికి ఇచ్చిన రాడ్స్ కానీ, సిమెంట్ కానీ, కంకర కానీ, ఇటుకలు కానీ ప్రతిదీ చాలా మంచి అందమైనటువంటి నిర్మాణం. చాలా ప్రస్తుతం మాత్రం చాలా మంచి రీజనబుల్ రేట్గా చెప్తున్నారండి. ఇది 150 గజాలు ఉంటుంది. మనకు 150 గజాల ఇల్లు ఈ నాదర్గుల్ ఏరియాలో 90 లక్షలు, కోటి రూపాయలకు తక్కువ లేదండి. మీరు వచ్చి కనుక్కోవచ్చు, నేను వస్తాను. కాబట్టి చాలా డిమాండ్ ఉన్న ఏరియాలోనే ఉంది ఇది. ఇక్కడ పక్కగా చెరువు ఉంది అనుకుంటారు, కానీ చెరువు కూడా లేదు ఇక్కడ, FTL లేదు. మా ఇంటికి పక్కనే ఉంటుందండి ఇది. ఈ పక్క ఇంట్లోనే నేనే ఉంటాను. మిత్రుడు వినోద్ యాదవ్ గారు ఇక్కడ మూడు ఇళ్ళు కట్టారు. రెండు 150 గజాలవి, ఒకటి 140 గజాలు వెస్ట్ ఫేసు, 150 గజాలవి ఈస్ట్ ఫేస్లో. చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నారు. వాళ్ళు మూడు ఇండ్లు కట్టారు. దాదాపు 1 కోటి 80 లక్షల వరకు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారు. కాబట్టి డబ్బు సర్క్యులేషన్ కోసము ప్రస్తుతం కొంటే మాత్రం నా ద్వారా వస్తే మీకు చాలా తక్కువ ఇప్పిస్తాను ఇది ఇల్లు. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాను కదా, 90 లక్షలు, కోటి రూపాయలు తక్కువ లేదండి 150 గజాలు ఇది ఈ ఏరియాలో, నాదర్గుల్ ఏరియాలో. ఇది మీకు 70 లక్షల వరకు ఇప్పిస్తాను. మీరు ఒకవేళ ముందుకు వచ్చి కొనుక్కుంటానంటే ఇంకా కూడా మీకు తక్కువ చేపిస్తాను నా ద్వారా వస్తే. చాలా మంచి ఇల్లు, రెండు డబుల్ బెడ్రూమ్లు, మంచి ఓపెన్ కిచెన్ బాగుంది, చాలా బాగున్నాయండి. కింద మంచి గ్రానైట్ వేశారు. ఇక్కడ ఫస్ట్ క్లాస్ వెస్టర్న్ కుండీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఎవరికి అవతల వాళ్ళకు మళ్ళీ మీ ప్లాట్కి డిస్టర్బ్ ఉండదు.
Compound wall.
Compound wall.
Okay.
మీరు పైన కట్టినప్పుడు కూడా కిటికీ నా దాంట్లో చూస్తున్నావు, నీ దాంట్లో ముచ్చట ఉండదు కిటికీలు అనేది.
సో నా నెంబర్ ఇస్తాను, మీరు నాకు కాంటాక్ట్ చేయవచ్చు. మీకు నా తరపున వస్తే మీకు చాలా తక్కువ కూడా ఇప్పిస్తానండి. ఈ రేట్ ఇంత అని అనుకోవద్దు, చాలా మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువకు ఉన్నది ఇక్కడ.
నిర్మాణం మాత్రం చాలా బాగుందండి. ఉత్తరం కూడా ఒక డోర్ ఇచ్చారు, తూర్పు ఒక డోర్ ఇచ్చారు. మంచి బ్రహ్మాండమైనటువంటి కన్స్ట్రక్షన్. మూడు ఇళ్ళు ఉన్నాయి. ఒకటి వెస్ట్ ఫేస్లో ఉన్నది, ఇంకా తక్కువ కూడా ఇస్తారు. 65 లక్షలు చెప్తున్నారు. కానీ మీరు శ్రద్ధగా కలిగి వస్తే తప్పకుండా దాన్ని కూడా చాలా తగ్గించిస్తారు వారు. కాబట్టి ఎవరైనా శ్రద్ధ కలిగిన వాళ్ళు, హైదరాబాద్లో ఇల్లు కొనాలి అనుకునేటటువంటి వాళ్ళు, ఇది నాదర్గుల్ లొకేషన్. మనకి ఇట్లా ఆదిబట్ల దగ్గర అవుతుంది, సాగర్ రోడ్డు, ఇబ్రహీంపట్నం రోడ్డు అది దగ్గర అవుతుంది, ఎయిర్పోర్ట్ రోడ్కు దగ్గర అవుతుంది. ఇది చాలా మంచి లొకేషన్లోనే ఉంది. కాబట్టి ఎవరైనా శ్రద్ధ కలిగిన వాళ్ళు నా నెంబర్కు సంప్రదించవచ్చు. హరి ఓం, శుభం. యాదవ్ గారు కట్టారు ఇక్కడ మూడు ఇండ్లు. ఇది 140 గజాలు, వెస్ట్ ఫేజ్, చాలా బాగుందండి. 16 mm రాడు, 12 mm రాడు, ఇంకా రెండు అంతస్తులు మీరు బ్రహ్మాండంగా వేసుకోవచ్చు మీదికి. ఇక్కడ చాలా మంచి లొకేషన్, వాతావరణం కూడా బాగుంది. ఇక్కడ చాలా బందోబస్తు కట్టారు వాళ్ళు. కట్టినప్పటి నుంచి నేను, ఫుటింగ్ల అప్పటి నుంచి నేను చూస్తున్నాను. 140 గజాల ఇల్లు చాలా రీజనబుల్ రేటుగా చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ 140 గజాల ఇల్లు 80 లక్షలు, 85 లక్షలు, 90 లక్షలకి ఎక్కడ లేవండి. ఒక అపార్ట్మెంట్ పోతే కూడా మనకు 80 లక్షలలో ఒక అపార్ట్మెంట్ రావట్లేదు. మరి 140 గజాల జాగా కాబట్టి తమ్ముడు ఇట్లనే పెట్టేసింది. కాబట్టి ఎవరైనా శ్రద్ధ కలిగిన వాళ్ళు నన్ను సంప్రదించండి. చాలా రీజనబుల్ రేటుగా అమ్ముతున్నాడు. చాలా మూడు ఇండ్లు కట్టారు వారు. కాబట్టి చాలా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేశారు ఇక్కడ. ఇప్పుడు కొంటే మీకు కొంచెం తక్కువ రేట్లో వస్తుంది. ఎవరికైనా శ్రద్ధ కలిగిన వాళ్ళు నన్ను సంప్రదించండి. 150 గజాలు రెండు ఉన్నాయి, ఒకటి 140 గజాలు. వాటికి 70 దాకా చెప్తున్నారు, దీనికి 65 దాకా చెప్తున్నారు. మీరు వస్తే మీకు చాలా తక్కువ చేసి కూడా ఇప్పించే బాధ్యత నాది. కాబట్టి ఇంత రీజనబుల్ రేటుగా మనకి ఏరియాలో ఇల్లు దొరకడం అనేది చాలా కొంచెం మన లక్కీ అనుకోవాలి ప్రస్తుతం అయితే. కాబట్టి ఈ డోర్ కూడా చాలా బ్రహ్మాండమైన డోర్ ఇచ్చారు. దానికి అన్ని రెడీగా ఉన్నాయి. కరెంట్ గిరెంట్ ఏం లేదు. మీరు తాళం చేయి మీకు ఇచ్చేయడమే ఉంటుంది ఇక్కడ వస్తే. ఒక అపార్ట్మెంట్లో మీకు ఖాళీ మెయింటెనెన్స్కే ఎంతో డబ్బులు అవుతాయి. చూడండి, గ్రానైట్ ఉంది, మీద లో రూఫ్ ఉంది, కొంచెం పైకి చూపెట్టు బాబు. చాలా బ్రహ్మాండంగా ఉంది, అన్నీ మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే, ఇది నేను ఉండే ఇల్లుకు పక్కకే ఆనుకునే ఉంది. నేను రియల్ ఎస్టేట్ చేసేది కాదు. మిత్రుడు బాగా కట్టారు ఇల్లు కాబట్టి మా మిత్రుడు ఎవరికైనా ఇది ఇప్పిస్తే బాగుంటుందనే ఆలోచనతో నేను పెడుతున్నాను. మంచిగా కిచెన్ కూడా చాలా బాగుంది, బెడ్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఈస్ట్ డోర్
ఇక్కడ ఈస్ట్ ఈ ఫేస్ ఉంది.
పైన.
కింద
పట్టుకున్నాను.
లేదు సార్, వస్తుంది.
బయట పెట్టండి.
సార్, ఒక్క నిమిషం, నేను వస్తే నేను తీసు.
అవతల పెట్టింటారు సార్, బయట పెట్టింది పర్లేదు. ఇక్కడ నార్త్ ఫేస్ కూడా ఉంది. మంచిగా చల్లటి పచ్చటి గాలి. ఎవరైనా మిత్రులారా, అవసరం ఉన్నటువంటి వాళ్ళు కొనుక్కోవచ్చు దీన్ని. చాలా రీజనబుల్ రేటుకి ఇస్తాడు తమ్ముడు.
నాకు తోయి, కొంచెం తోయి.
గట్టిగా రైట్. తూర్పు ముఖంలో మంచిగా గాలి వెలుతురు. ఒక్కసారి నాకు చూపెట్టు. మన ఇక్కడ ఏరియాలో అపార్ట్మెంట్లు కొంటే 70 లక్షలు తక్కువ లేదండి. 70 లక్షలు కూడా 65 లక్షల లోపల మీకు ఇండిపెండెంట్ హౌస్ మీద రెండు అంతస్తులు వేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఎవరైనా శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు మీరు తప్పకుండా నన్ను సంప్రదించండి. నా ద్వారా వస్తే మీకు చాలా ఈ తమ్ముడితో మాట్లాడి మీకు ఇంకా రీజనబుల్ రేట్ ఇప్పిస్తాను, తక్కువ చెప్పి ఇప్పిస్తాను నేను. ఇంత మాత్రం గ్యారంటీ ఇస్తున్నాను నేను. మీకు లోన్ కూడా వస్తుంది మీకు ఎలిజిబుల్ ఉంటే. కాబట్టి మీ అందరికీ ఆహ్వానం, శుభం. ఇది ఒక బెడ్రూమ్ కదా. వెస్టర్న్ కుండీస్ చాలా మంచి బ్రహ్మాండమైన కుండీస్ ఉన్నాయి. కుండీలు కూడా బాగున్నాయి. రైట్. రైట్. ఇది కూడా ఒక బెడ్రూమ్ అండి, చాలా బాగుంది.
Master bedroom.
ఈ మాస్టర్ బెడ్రూమ్ చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఆ ఏరియాలో మంచిగా చక్కటి బ్రహ్మాండమైన ఇల్లు కట్టిండు ఇక్కడ. శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు సంప్రదించండి. శుభం.
టోటల్ రాయల్ ప్లే, పైన సీలింగ్.
రూఫ్ ఉంది, సీలింగ్ కూడా బాగుంది.
మీకు బెడ్రూమ్ కమ్ అదే బెడ్ తోటి ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా. Attached bedroom, bathroom.
మీరు వెస్టర్న్ టాయిలెట్.
ఓకే, అన్ని వెస్టర్న్ ఉంది. రైట్. కట్ చేయండి, కట్ చేయండి ఎక్కువ.